నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదైతే దాదాపు ఏడాది క్రితం ఆనాడు ఉన్నటువంటి రాక్షస ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యావంతులు కానీ, ఉద్యోగ ఉపాధ్యాయులు కానీ, మేధావులు కానీ ఆ రోజు ఒకటే ఆలోచించారు. ఈ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం బాగుపడుతుందనే ఉద్దేశంతోనే ఆ రోజు రాష్ట్ర ప్రజల ముక్త కంఠంతో కూటమి ప్రభుత్వాన్ని బలపరిచారు. సోదరులారా, ఏదైతే ఈ ప్రజా ఉద్యమాన్ని ఆ రోజు, ఈ ప్రజా ఉద్యమంలో ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ మట్టి కొట్టుకుని పోయింది అనే విషయాన్ని ఈ ప్రజలందరూ గ్రహించాలి. అలాగే ఏదైతే రాష్ట్ర ప్రజలు మన కూటమి ప్రభుత్వంపై పెట్టుకున్న ఆశలన్నీ ఈరోజు మన కూటమి ప్రభుత్వం తూచా తప్పకుండా ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేస్తూ తప్పకుండా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క జీవితాలు ఖచ్చితంగా బాగుపడతాయి అనే విషయాన్ని అందరికీ తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్న సందర్భంగా అందరికీ మరొకసారి
ఈరోజు మన శ్రీశైలం నియోజకవర్గ మన ఎమ్మెల్యే, ప్రియతమ నాయకుడు, గౌరవనీయులు శ్రీ బుడ్డ రాజశేఖర రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు, మండల అధ్యక్షుడు అబ్దుల్ కలాం గారి ఆధ్వర్యంలో, పట్టణ అధ్యక్షులు మోమిన్ రసూల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన పార్టీ ఆఫీస్ దగ్గర ఓ సంవత్సరము సెలబ్రేషన్ చేసుకోవడానికి విచ్చేసిన ఇక్కడ మన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన నా అన్నదమ్ములకు అందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. గత ప్రభుత్వము ఎన్నో హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, పిఆర్సీ రద్దు చేస్తా అన్నాడు, మద్య నిషేధం చేస్తా అన్నాడు. ఇద్దరు పిల్లలు ఉంటే మళ్ళా రిలీజ్ చేసినాం. అట్లా మనం ఏమైతే చెప్తున్నామో అన్ని పథకాలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాం. రేపు ఆగస్టు 15న మన మహిళలకు ఉచిత బస్సు కూడా, అది కూడా అమలు చేస్తాం. కాబట్టి ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ గమనించి ప్రజలు మళ్ళీ ఇంకోసారి మనకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, ఇంకోటి మన రాజన్న, మన ఎమ్మెల్యే, మా ప్రియతమ నాయకుడు ఒక సంవత్సరంలోనే 150 కోట్లు తీసుకొచ్చాడు మన నియోజకవర్గానికి. ఇంకా 350 కోట్లు ప్రతిపాదన ఉన్నాయి. మన నియోజకవర్గం ఒక సంవత్సరంలోనే ఎన్నో పనులు చేస్తూ మళ్ళా వచ్చే 4 సంవత్సరంలో మన నియోజకవర్గం ఒక అద్భుతంగా అవుతుందని చెప్పే ఉద్దేశంతో మేము ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మా నాయకులందరికీ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!